సో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఇప్పుడే ఈ రీల్ సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ చాలా మంది షేర్ చేయండి, ఓకేనా? శ్రీ లక్ష్య స్టడీ హాల్ అండి. మీరు కేవలం 1000 రూపాయలు కట్టారంటే, ఓకే, ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరైతే ఇక్కడ చదువుకోవచ్చండి. ఓకే, ఎందుకంటే ఇంట్లో చదువుకోవాలంటే చాలా డిస్టర్బ్గా ఉంటుంది, బయట ఎక్కడ చదవలేము. ఓకే, ఇక్కడ అనుకోండి మీరు ఏం సమస్య లేకుండా ఇక్కడైతే బాగా చదువుకోవచ్చు అనమాట. ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా మీరైతే ప్రిపేర్ అవ్వచ్చండి. సో ఇక్కడైతే మీకు ఫ్రీ వైఫై ఉంటుందండి. అదేవిధంగా తాగడానికి ప్యూరిఫైడ్ వాటర్ కూడా ఉంటుందన్నమాట. మీరు ఏదైనా ల్యాప్టాప్స్ కానీ ఏదైనా సరే మీరు ఇక్కడ డెస్క్లో పెట్టుకుని ఏదైనా ఆన్లైన్ క్లాసులు ఉన్నా, ఓకే, సో ఏదైనా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నా మీరు ఇక్కడ చేసుకోవచ్చండి. మీకు ప్రతి డెస్క్కి ఒక ఛార్జింగ్ స్లాట్ అయితే వస్తుందండి. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరైతే చదువుకోవచ్చు అనమాట ఇక్కడ. సో అడ్రస్ అండి, ఇది వచ్చేసి శ్రీ లక్ష్య స్టడీ హాల్ అండి. మనకు సప్తగిరి సర్కిల్లో మెహఫిల్ రెస్టారెంట్కి ఎదురుగానే ఉంటుందన్నమాట. ఎల్ఎస్ టవర్స్ అండి, ఇందులో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఓకే, సో మీకు పార్కింగ్ కూడా ఇబ్బంది లేదండి. అండర్ గ్రౌండ్ లో అయితే మీరు వెహికల్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. అదే విధంగా కింద ఎంత ట్రాఫిక్ ఉన్నా మీకైతే నాయిస్ పొల్యూషన్ అయితే అస్సలు ఉండదండి. ప్రశాంతంగా చదువుకోవచ్చు అనమాట. సో మిస్ మాత్రం కాకండి. మీకు ఇప్పుడే స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకోండి. సో తప్పకుండా వచ్చి ఇక్కడ చదువుకోండి, ఓకేనా? కేవలం 1000 రూపాయలు మాత్రమేనండి. సో మిస్ కాకండి. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. Thank you friends.